ఇతని పేరు ప్రేమ్ కుమార్. సీమలో ఎవరైనా కత్తులతో చంపుతారు, బాంబులతో చంపుతారు, కానీ ప్రేమ్ ప్రేమతో చంపుతాడు.
మహాలక్ష్మి! అమ్మా
ఏంద్రా ఏంది నాయనా?
అమ్మా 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 అమ్మా, ఎన్నాళ్ళైందమ్మా నిన్ను చూసి.
అయ్యో అయ్యో ఆగురా, ఆగు, అయ్యో ఉండరా, అయ్యో ఆగరా, ఒరేయ్.
అమ్మా నన్ను ఆశీర్వదించమ్మా, ఆశీర్వదించమ్మా, అమ్మా నన్ను ఆశీర్వదించమ్మా. ఎన్నాళ్ళైంది
అవ్వ అది అమ్మ, అమ్మరా.
అమ్మా. అమ్మా ఏమైందమ్మా? మావయ్య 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 మావయ్య,
వద్దయ్యా వద్దయ్యా, అబ్బా అబ్బో తట్టుకోలేను నాయనా, అబ్బో తట్టుకోలేకపోతున్నా.
నాటికి నా పెళ్లి చేస్తున్నావు మావయ్య. చిన్న మావయ్య, మావయ్య, చిన్న చిన్న మావయ్య, మావయ్య మావయ్య మావయ్య, చిన్న మావయ్య, చిన్న మావయ్య, మావయ్య.
వచ్చామంటే చంపుతా.
నెక్స్ట్ టిప్ ఎవరబ్బా? అలాయర్ అంకుల్.
బాబా
మహాలక్ష్మి మహాలక్ష్మి,
బాబా బాబా
మహా కలకత్తా స్వీట్ పాన్.
అనుకుంటున్నావు కదూ, స్మెల్ అలా ఉంది కానీ నిజమైన బ్లడ్.
ఏమైంది
నాకు జబ్బు చేసింది, కొద్ది రోజుల్లో చనిపోబోతున్నాను.
మరి మన పెళ్ళి?
డాక్టర్ ఇలాంటి జబ్బున్న వాడే పెళ్లి చేసుకోమన్నారు.
నాకు ఇలాంటి జబ్బు లేదే.
అందుకే సేమ్ జబ్బున్న ఒక అబ్బాయిని లవ్ చేశాను. మా ఇద్దరిని నువ్వే కలపాలి బాబా.
అరే దేవుడా, నువ్వు అసలు మంచివేనారా? ఇలాంటి అమ్మాయికి జబ్బు ఏంట్రా, చచ్చిపోతుందట్రా. అవును, ఇంతకీ ఆ జబ్బు పేరేం పేరు?
Enter the dragon.
Enter అయిపోయిందా?
ఫుల్గా
మహాలక్ష్మి, మీ ఇద్దరిని రాత్రికి నేనే కలుపుతా. మహాలక్ష్మి, నేనే కలుపుతా.
ఈ రాత్రికా మన వాళ్ళకి తెలియకుండా భలే తేలిగ్గా తప్పించావు బావా.
అంతే తేలిగ్గా మిమ్మల్ని ఇద్దరిని కలుపుతా. ఇంతకీ ఆ అబ్బాయి పేరు ఏం పేరు?
చందు
Very sweet name. ఏ ఊరు?
పక్కనే
జమ్మలమడుగా? ఓహో, పులివెందుల అయి ఉంటుంది.
ఎర్రగుంట్ల.
ఎర్రగుంట్ల. ఎర్రగుంట్ల ఎవరబ్బాయి? షేక్ అత్తర్ఖాన్ కొడుకా, ఏకే పాల్ కొడుకా?
కాదు,
ఓహో, దొరస్వామి నాయుడు కొడుకై ఉంటాడు.
శివయ్య గారి కొడుకు.
శివయ్య కొడుకా? మహాలక్ష్మి, ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళడం అవసరం అంటవా? Same smell. ఒక్క నిమిషం, ఇప్పుడు వస్తా.
ఎక్కడికి బావా?
Personal please. ఈ పర్సనాలిటీకి ఇంత రిస్క్ అవసరం అంటారా?
ఎరా నీ చెప్తే నువ్వే కొట్టుకుంటున్నావు.
నిన్ను కూడా కొట్టింది కదా, వెళ్ళిపో.
ఏంటి బావా, పొలిమేర దాటగానే పౌరుషం కళ్ళల్లోకి వచ్చిందా? కళ్ళు ఎర్రబడ్డాయి.
నీకు అలా అనిపిస్తుందా? అవును, పౌరుషమే లోపల నుంచి వస్తుంది. ఇదిగో చిన్న మ్యాటర్ విను. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ అబ్బాయిని చూసి ఆ అబ్బాయితో మాట్లాడి నాతోటి వచ్చేయాలి.
ఓ నువ్వు వెళ్ళు బావా, వెళ్ళు వెళ్ళు.
నువ్వు రావా?
నేనెందుకు రావడం?
నాకు మర్డర్ ఈ ఊర్లో అనుకున్నా, మన ఊర్లో మా అమ్మ చేతిలోనా?
బావా అయ్యో, లాక్ చేసింది.
వచ్చే వచ్చి వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం. దా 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 దా,
అటు అటు డోర్ ఓపెన్ చేసిందిగా.
వీళ్ళు ఉన్నారు. వచ్చే వచ్చే వెళ్ళిపోదాం.
నువ్వు నీ చేంచుమాని చూషా. వచ్చే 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 వచ్చే. అది అది అది
ఎన్నాళ్లకు దొరికేవరా బామ్మరిది, నిన్నే నరికేస్తా.
నువ్వు కత్తి పెట్టింది నీ బామ్మర్తి మీద కాదురా, నా భవిష్యత్తు మీద.
మరి
మహాలక్ష్మి, ఎంత పని చేసినావు మహాలక్ష్మి. వాడు కానీ లేచుంటే నా బతుకేమై ఉండేది. నువ్వేం భయపడకు, నేను మేనేజ్ చేస్తా. మియా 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 మియా. బాగా కవర్ చేసిన మహాలక్ష్మి.
వీళ్ళు కూడా బాగా కవర్ చేశారు బావా.
ఈసారి ఎవరు కవర్ చేస్తారా?
మహాలక్ష్మి,
హాయ్ చందు,
ఏయ్ రా.
ఎక్కడికి?
ఎందుకు వచ్చావు?
ఈ చెయ్యి వదలద్దు
ఎందుకు వచ్చావో చెప్పు.
చందు. మా నాన్న మీకు చేసిన ద్రోహం తెలుసుకున్నాను. ఇంకొక క్షణం కూడా ఆ ఇంట్లో ఉండలేను. మనం పెళ్లి చేసుకుందాం.
Don't be childish. ఇలాంటి పరిస్థితుల్లో నేను నిన్ను పెళ్లి చేసుకోవటం కరెక్ట్ కాదు. ముందు ఊరు ప్రాబ్లం సాల్వ్ అవని, తర్వాత నేనే వచ్చి నిన్ను తీసుకొస్తాను.
One second please. మీరు వచ్చి తీసుకెళ్ళడమే కరెక్ట్ సార్. పద మహాలక్ష్మి వెళ్దాం.
ఇంటికెళ్తే ఈ ఎదవతో పెళ్లి చేస్తారు.
నిన్ను ఏ అదో పెళ్లి చేసుకుంటానన్నా వాడిని నరికేస్తాను. ఇట్రారా.
అన్న పిలుస్తున్నా. Tell me sir.
ఏయ్,
హైట్ ప్రాబ్లం అన్నా.
ఇందాక ఎలా అరిచావు? అలాగే అరుస్తూ జాగ్రత్తగా తీసుకెళ్ళు.
ఎక్స్క్యూజ్ మీ అన్నా, తప్పకుండా తెలిసింది.
ఏయ్ వెళ్ళు
thanks అన్నా. Enter the dragon.
Chandu.
వెళ్ళు. ఎర్లీ మార్నింగ్ స్మోక్ ఏంటి మాము?
కల కాదు, it's true. నోరు మూసుకో, హారతి తీసుకో.
ఏ నువ్వేంటి ఇక్కడ? నైట్ వెళ్ళమని చెప్పాను కదా, వెళ్ళు. నాన్న చూస్తే బాగుండదు.
ఆహా మావయ్య గారు, హారతి తీసుకోండి. కాఫీ ఎలా ఉంది మావయ్య?
నాన్న ఏం
ఏరా ఒళ్ళు ఎలా ఉంది? ఒక పక్క అమ్మాయితో మాట్లాడుతుంటే మధ్యలో నీగోలేంట్రా? చెప్పవేంట్రా కిట్టయ్యా అని అంటారు కదా మావయ్య. రేయ్ గొంతు లేస్తుందేవ్రా? గొప్ప అందగత్తే 50 కేజీల పోత పోసిన బంగారం ఎక్కువైందా?
కొంచెం.
ఓకే, అలాంటి అమ్మాయిని అర్ధరాత్రి ఇంట్లో నుంచి గెంటేస్తావా? ఏం పెంపకం కిట్టయ్యా అని అంటారు కదా మావయ్య.
తను ఏదో చెప్పేస్తుంది, మీరు నమ్మదు నాన్న.
చందు, నిన్ను నమ్మి ఇంటికి వచ్చిన మహాలక్ష్మిని పంపడం తప్పురా.
అది కాదు నాన్న, నేను చెప్పేది ఒకసారి.
నువ్వు తన్ని ప్రేమిస్తున్నావా?
తనేదో వెంటపడి ఫోర్స్ చేస్తే ఓకే అన్న.
అబద్ధం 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 అబద్ధం.
సరే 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 సరే, త్వరలోనే పెళ్లి చేద్దాం.
త్వరలో అంటే ఎప్పుడు మావయ్య?
ఇంకొద్ది రోజుల్లో.
కరెక్ట్ డేట్ చెప్తే?
వచ్చే నెల 15వ తారీఖు.
అంటే 1 month. It's too late. ఏం చేద్దాం?
ఇది ఇక్కడుంటే దీన్ని వదిలేసి వెళ్ళిన పుట్టోడి పరిస్థితి ఏంటో.
చెప్పవే బాబా.
ఆ ఇంట్లో దించొచ్చినప్పుడు తెలీదు. కొట్ట నా కొడుకుని,
ఏ తల్లైనా ఒళ్ళో ఉయ్యాలు ఊపుద్ది, ఇదేంటి గాల్లో ఊపుతుంది?
కొట్ట నా కొడుకుని, కొట్టడే. ఏ శివయ్య, చిన్నపిల్ల గడప దాటి ఇంటికొస్తే దాన్ని పంపించాల్సింది పోయి ఇంట్లోనే ఉంచేసుకుంటావా? ఇదేనా నీ మర్యాద? ఇదేనా నీ పెద్దరికం? ఏందిరా మాట్లాడు?
ఆయన ముందు సైలెంట్గానే ఉంటాడు, తర్వాత ట్రాక్టర్ పేలిద్ది.
ఎట్టాంటివి నా కాడ కుదరవు.
అక్కడ చెప్పండి.
ఏ శివయ్య, నీకే చెప్తుండా, మర్యాదగా నా కోడలి పంపు.
అమ్మా మహాలక్ష్మి,
మావయ్య గారు
పంపిస్తున్నారండి.
మంచినీళ్ళు తీసుకురా అమ్మా.
అలాగే
పంపటం లేదండి.
మావయ్య గారు.
పిల్లని పంపించమంటే దాని చేత మర్యాదలు చేయించుకుంటున్నావా? సర్లే, దాన్ని ఎట్టా తీసుకెళ్లాలో నాకు బాగా తెలుసు. రే ఎల్లి దాన్ని ఎత్తుకొని రండ్రా, ఎల్లండ్రా.
చందు,
అరే అరే గుద్దుతారా బాబు, ఇది నేను ఊహించిందే.
ఏం తప్ప వీళ్ళు వెనకడిగేస్తుండారు?
ముందడిగేస్తే మీరు మొండ మోసినట్టు ఆడపిల్లలు కూడా మొండ మోయాలి.
లాయరు అమ్మాయి తనంతట తానుగా వస్తే మీరు తీసుకెళ్ళచ్చు.
అయ్యా,
ఒసే మహాలక్ష్మి, బలిసి కొట్టుకుంటుంటావే, పెళ్లి కాకుండా ఈడికొచ్చి ఆడతో కులుకుతుండావా? రాయే.
భయపడిందండి.
నో మహాలక్ష్మి, నా కోసం నువ్వు రావద్దు బంగారం, రావద్దు.
పిలవగానే వచ్చినావు, లేకపోతే గూబ గుయ్యమనేది.
మహాలక్ష్మి ఎట్ట కొట్టింది?
ఆపండి ఆపండి, ఆ పేరు పెట్టి పిలిస్తేనే ఫిట్స్ వచ్చేస్తున్నాయండి, అలా పిలవద్దు.
ఏంటి మన మహాలక్ష్మి కొట్టిందా?
ఆగు ఆగా, నీకు దండమమ్మ.
నేను వచ్చేసా. Hello, I'm doctor Utsaham.
రండి డాక్టర్ గారు, పేషెంట్ చూద్దరు తర్వాత ఇస్తాను.
Payment please. తర్వాత వస్తాలే.
సార్, మీరు ఒక డాక్టర్ అయ్యుండి,
నువ్వు ఒక లాయర్ అయ్యండి, లాజికల్ మాట్లాడకు. నా మీద ఆల్రెడీ 4 కేసులు ఉన్నాయి, ఫ్రీగా వాదిస్తావా?
నేను అంత ఎర్రి పప్పను కాదు.
మరి అదే ఆయింట్మెంట్తో పోయేదాన్ని అమృతంతో తెచ్చుకోవడం అంటే డబ్బులు.
తీసుకో.
డాక్టర్ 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 డాక్టర్,
ఎవడాడు? ఇతనెవరు?
ఎన్ఆర్ఐ
ఒకప్పుడు
ఇక్కడే చేస్తుంటాడు.
ఫారిన్ వెళ్ళడానికి ట్రై చేస్తాను.
ఈడెవడో? ఈడి ఒంటి నుండి డబ్బులేంటి?
తన కాబోయే పెళ్ళాన్ని అమ్మాయిలు ఎవరి దగ్గర వదిలేస్తే ఏం చేస్తారు?
మక్కలు ఎరదీయాలి.
అదే జరిగింది.
ఓ
డాక్టర్, ఎలాగైనా మా అక్కయ్యను కాపాడండి డాక్టర్,
వాయస్,
డాక్టర్, ఎలాగైనా మా అమ్మని కాపాడండి డాక్టర్.
అక్కయ్యను కాపాడండి.
ఇంతకీ కాపాడాల్సింది అక్కనా అమ్మనా?
ఇద్దరు పేషెంట్లు కాదు, ఒక్కరే పేషెంట్. రండి.
చెప్పండి, ఇప్పుడు ఏమైంది?
ఈవిడ్ని ఒకళ్ళు కొట్టారండి.
అది
ఎవరంటే
ఆ జనరల్గా ఆడది 3 సందర్భాల్లో తన్నులు తింటూ ఉంటుంది.
ఈవిడ ఆడదేనండి.
అలాగే అనిపిస్తుంది. మొదటిది వారానికి ఒకసారి వాటర్ ట్యాంకర్ కాలనీలోకి వచ్చినప్పుడు మంచిది.
మాకు ఏడాది పొడుగునా వచ్చింది ట్యాంకరు.
ఇకపోతే రెండోది ఆ మొగుడు వెధవ నాడు చూశారు, బాగా తాగొచ్చినప్పుడు సంతోషం.
మొగుడు ఎప్పుడో పోయాడు.
మూడోది కోడలికి బాగా కోపం వచ్చినప్పుడు.
ఆ మూడోదేనండి.
ఓహో, అయితే సిమ్టమ్స్ ఎలా ఉన్నాయి?
యాక్చువల్గా
మహాలక్ష్మి,
ఆపండి ఆపండి ఆపండి
మహాలక్ష్మి
ఆపండి ఆపండి.
మహాలక్ష్మి,
ఈడే కొడుకు అమ్మని బొమ్మలు ఆడుకుంటున్నాడు.
ఆడంతేలేండి. ముందు ఈవిడ సంగతి చూడండి. తిండి తింటలేదు, నీళ్లు తాగటం లేదు, ఫిట్స్ వచ్చినాయి కదా అని బీరువా తాళాలు చేతిలో పెడితే అవి వదలట్లేదు. ఇప్పుడు ఇల్లు కావటం కష్టంగా ఉంది.
Wait, I will try. ఒకసారి పేరు పెట్టి పిలవండి.
మహాలక్ష్మి తాళం వచ్చిందండి.
నా ఉంగరం దొబ్బేసింది, మళ్ళీ ట్రై చేస్తానే.
ఉంగరండి.
పిలవండి.
మహాలక్ష్మి ఉంగరం వచ్చిందండి.
ఈసారి నా వాచి దొబ్బేసింది, ఇంకా లాభం లేదు. ఏం చేయాలి ఇప్పుడు?
ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి, షాక్ షాక్తోనే కొట్టాలి. ఆ పిల్ల ఎలా పీకిందో సేమ్ టు సేమ్ అలాగే పీకండి అంతే.
మాకేం తెలుసు ఆమె ఎట్ట పీకిందో, మేము చూడలా.
నాకు తెలుసు, ఇట్టా
అది
ఓ సింతేనా?
పీకింది.
ఎట్టయితే నేనెందుకు పీకలేను? భలేవాడు. ఇంతే కదా, నేనెందుకు పీకలేను డాక్టర్, ఇంతే కదా.
అంతగా ఇట్టా ఇట్టా.
కరెక్ట్. అలాగే మూడు పూట్ల భోజనం తర్వాత పీకండి పీకండి.
ఓహో, పేషెంట్కు భోజనం పెట్టి కొట్టాలా?
పేషెంట్ కదా మీరు, శుభ్రంగా భోజనం చేసి అరిగేదాకా పీకండి అంతే. తప్పకుండా మార్పు వస్తుంది.
మార్పు రాకపోతే డాక్టర్?
మార్చురికి వస్తుంది.
సుబ్బమ్మ బయట పిలుస్తున్నారు వీళ్ళు. అసలు నువ్వేం చేస్తున్నా నీకు అర్థమవుతుందా?
పిండి కలుపుతున్నాను, కనపడటం లేదా చందు?
జోకులేసి పీక కోస్తా. ఎందుకే నాన్న ముందు ఓవర్ యాక్ట్ చేస్తున్నావు?
సారీ చందు,
ఓకే.
మీ ఫ్యామిలీకి సర్వ్ చేసి చేసి చేతులు నొప్పుడుతున్నాయి.
చేతులు నొప్పుడుతున్నాయా బుజ్జి?
కొంచెం హెల్ప్ చేయొచ్చుగా.
సరేరా. అది కాదురా, నాన్న ముందు అలా చేయకూడదురా నాన్న, తప్పురా. ఇంకెప్పుడు అలా చేయకే. Good girl.
నేనేమి నువ్వనుకున్నంత గుడ్ గర్ల్ని కాదు చందు. కొంచెం ఇది పట్టుకో.
ఇదేంటి లక్సో ప్యాంట్ లాగా ఎందుకు రాసుకుంటున్నావే?
అర్థం కాలేదా?
ఏం చేయబోతున్నావు చెప్పవే.
మావయ్య గారు
ఏమైందమ్మా?
చూడండి మావయ్య, కిచెన్ లో పని చేసుకుంటుంటే వచ్చి వంటింట్లో వంట చేయకూడదు, రొమాన్స్ చేయాలని ఇక్కడ ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ పిండి రాసేశాడు.
అయ్యో నేనేం చేయలే నాన్న, నేనేం చేయలే, నేనేం చేయలే. అయ్యయ్యా.
చందు, ప్రేమలో తప్పు చేయొచ్చు గాని సాక్ష్యంతో చేయకూడదురా. బామ్మర్ది, పంతులు గారిని ఇంకో వారంలో ముహూర్తం చూడమను.
అలాగే అలాగే.
1 వీకా? Too late.